ఓం నమో భగవతే వాసుదేవాయ. మహంకాళి అన్నపూర్ణైన మా ఇంట్లో ఈరోజు 2023 డిసెంబర్ 23న ధనుర్మాసం సందర్భంగా శ్రీకృష్ణునికి ఒక పాట. చిన్ని కృష్ణ నీకు జయ మంగళారతి, మంగళారతి ముత్యాల హారతి. చిన్ని కృష్ణ నీకు జయ మంగళారతి, మంగళారతి ముత్యాల హారతి. దేవకీ గర్భమున జన్మించినావయా, అవలీల యశోద వద్ద పెరిగినావయా. దేవకీ గర్భమున జన్మించినావయా, అవలీల యశోద వద్ద పెరిగినావయా. చిన్ని కృష్ణ నీకు జయ మంగళారతి, మంగళారతి ముత్యాల హారతి. గోవర్ధనగిరి పర్వతమును ఎత్తినావయ్యా, గోకుల గోపాలుల కాపాడినావయ్యా. గోవర్ధనగిరి పర్వతమును ఎత్తినావయ్యా, గోకుల గోపాలుల కాపాడినావయ్యా. చిన్ని కృష్ణ నీకు జయ మంగళారతి, మంగళారతి ముత్యాల హారతి. కంసుని చర్యలను ఖండించినావయ్యా, మామ కంసుని వధించినావయ్యా. కంసుని చర్యలను ఖండించినావయ్యా, మామ కంసుని వధించినావయ్యా. చిన్ని కృష్ణ నీకు జయ మంగళారతి, మంగళారతి ముత్యాల హారతి. చిన్ని కృష్ణ నీకు జయ మంగళారతి, మంగళారతి నీ ముత్యాల హారతి.